narayanapeta జిల్లా మక్తల్ నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన Congress సర్పంచ్లు మంత్రి వాకిటి శ్రీహరి ఘనంగా సన్మానించారు. భారతదేశంలో ప్రజల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టే డబ్బుకు సంతకం చేసేది ఒకరు గవర్నర్, మరొకరు సర్పంచ్ అని మంత్రి అన్నారు. గ్రామ, రాష్ట్ర, దేశాభివృద్ధిలో సర్పంచ్లది కీలక పాత్రని కొనియాడారు. సర్పంచ్ పదవిని ఎవరూ దుర్వినియోగం చేయొద్దని మంత్రి తెలిపారు.
ప్రభుత్వ డబ్బును ప్రజల కోసం సంతకం పెట్టి ఖర్చు చేసేటువంటి సంతకం చేసేటోళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకరు గవర్నర్ గారు, ఒకరు గవర్నర్ గారు, ఇంకొకరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు. ఎంపీటీసీకి ఉండదు, జెడ్పీటీసీకి ఉండదు, ఎంపీపీకి ఉండదు, ఎమ్మెల్యేకి ఉండదు, మంత్రికి ఉండదు, ఎవరికి కూడా ఉండదు, ముఖ్యమంత్రి గారికి కూడా ఉండదు. భారతదేశంలో ప్రజల కోసం అవసరం పడ్డప్పుడు సంతకం పెట్టి చెక్కు మీద, భారత రాజ్యాంగం అనే చెక్కు మీద సంతకం పెట్టి అరుదైన అవకాశం మీ ఒక్కరికే ఉందనే విషయం మర్చిపోవద్దని తెలియజేస్తున్నాను.